మహేష్ తనే పాట రా పాట రాసుకుంటాడు తనే పాట పాడుతుడు మహేష్ నాతో పరిచయం నా ఎలక్షన్లో టూ థౌజండ్ ఎయిటీన్ ఎలక్షన్లో ఇతను ఇతను ప్రాపర్ నారాయణ గేట్ దగ్గర సంగారెడ్డిలో తారా డిగ్రీ కాలేజ్ పీజీగా స్టడీ చేసిండు నా దగ్గరకు ఆ టూ థౌజండ్ ఎయిటీన్ ఎలక్షన్కి ఈ జయహో జగ్గన్న అనే పాట ఇతనే పాటల్లో ఇప్పుడు ఇప్పుడు ఏంటంటే ఇది గణేష్ పండుగ రేపు వినాయక చవితి వినాయకుని యొక్క పండుగ ఈ సందర్భంలో దేవుని పేరు మీద వినాయకుని దేవుని పేరు మీద ఒక మంచి పాట రాయడం జరిగింది ఆ పాటని ఇప్పుడు ఆ పాటను నాకు వినిపించి అది రిలీజ్ చేయడం జరిగింది అందుకే నేను ఒక మంచి పాట నీట్గా ఉంది చాలా బాగుంది దేవుని పేరు మీద ఒక మంచి వినాయక దేవుని పేరు మీద మంచి పాట కాబట్టి ఈ పాటని అందరూ రిసీవ్ చేసుకోవాలని నేను కోరుతున్నాను అందరికీ కూడా వినాయక చవితి మా గణపయ్య గౌరి తనయా గణపయ్య గల్లీ గల్లీలో నువ్వయ్యా ముల్లు కాదేవరావయ్యా దేవలం పోదరా ముక్కులే తీర్చరా దండకాలంలో ఆటాడరా ముని గణపంత భూషిక వాహన పరుగుణ బజారే డోలు బజ ఇందు వాలి మన కొంచ గణపయ్య ముందు చిందెయ్యాలి ট বচাই స్తున్నాడే గనపయ్యా ఎనుకా వాహనం ఎక్కిండే గడపయ్య రంగు రంగు ప్రతిమల్లో నా గనపయ్యవు సగ్గంగున్నాడమ్మో గడపయ్య